హాయ్ అండి, welcome to Suryam Furniture. So friends, ఈ వీడియోలో చూస్తున్న రాకింగ్ చైర్ అనేది fully teak wood heavy size rocking chair అండి. ఆల్రెడీ మనం రీసెంట్గా ఒక రాకింగ్ చైర్ చేయడం జరిగింది. సో ఇది అనదర్ మోడల్ అండి. ఇది కూడా మనకి పార్వతీపురం డెలివరీ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇది మేకింగ్లో ఉంది, కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇంక ఫినిషింగ్ అండ్ పాలిషింగే ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ప్రజెంట్ మీకు ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే వితౌట్ ఇంక్ పాలిషింగ్లో మనం వాడుతుంది టేక్ వుడ్డా కాదా అనేది మీకు చూపించడం కోసమే వీడియోలో నేను చూపిస్తున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి వీడియోస్ రూపంలో మన ఛానల్లో చేసి అందించే ప్రయత్నం చేస్తున్నాము. సో తప్పకుండా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ కంప్లీట్గా మేకింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు just finishing and polishing final stage ఉంది. ఇది డెలివరీ అయ్యాక కంప్లీట్గా మీకు మళ్ళీ మరొక వీడియో అనేది తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, హెవీ సైజు, ఎంత వెయిట్ ఉన్నా మనకి ఇది ఆగుతుందండి. So no doubt all completely teak wood. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సూర్యం ఫర్నిచర్ని ఎక్కడున్నా మీరు ఆదరిస్తారని మనసావాచ మిమ్మల్ని కోరుకుంటూ మీ మురళి. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు చేసి అందించే ప్రయత్నం చేస్తున్నాము. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎటువంటి ఫర్నిచర్ చేయించుకోవాలనుకున్నా స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ నుంచి కాంటాక్ట్ చేయొచ్చు. So thank you friends, thank you very much.